నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం పరిధిలోని చిల్లకూరు మండలంలో నక్కల కాలువ కండ్రిగ ప్రాంతంలో నలభై ఏళ్లుగా దళితులు సాగు చేసుకుంటున్న మిగులు భూములను సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ పరిశీలించారు. టీడీపీ ప్రభుత్వం వచ్చాక నక్కల కాలువ కండ్రిగ ప్రాంతంలో టీడీపీ నేతలు దౌర్జన్యంగా ఆక్రమిస్తూ దళితుల భూములను లాక్కొని పది సెంట్లు ఇస్తామంటారా, మా భూములను లాక్కొని మాకు దానం చేయడానికి మీరెవరు అంటూ ప్రశ్నించారు. ఆక్రమణదారులను అరెస్టు చేయాలని కోరుతామన్నారు. ఎవరైతే భూములు సాగు చేసుకుంటున్నారో వారి చేతుల్లోనే ఉండాలని, తదనుగుణంగా సిపిఐ పోరాటం చేస్తుందని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఈ సందర్భంగా వెల్లడించారు.
ఇది చిలుకూరు మండలం నక్కలవారి కండ్రిగ. ఇది మిగులు భూములు, దాదాపుగా నూట ఇరవై ఎకరాల మిగులు భూములు. దానిలో అరవై ఎనిమిది ఎకరాల దాకా ఎస్సీస్ ఈ ఇక్కడున్నటువంటి రైతు చేసుకుంటున్నారు. అంటే ఎస్సీస్ దళితులు కలిసి దాదాపు నలభై యాభై ఏళ్ళుగా ఈ భూముల్ని సాగు చేసుకుంటున్నారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చినాక ఈ టీడీపీ వాళ్ళంతా వచ్చి ఇవన్నీ దున్ని ఇవన్నీ మీకంతా తలా పది సెంట్లు ఇస్తాం, మీకంతా మేము తీసుకుంటామని చెప్పేసి అని దౌర్జన్యం చేస్తున్నారు. అంటే వాళ్ళకే సంబంధం? వాళ్ళు ఏమైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ, ఎంఆర్ఓ వచ్చారా, ఆర్డీఓ వచ్చారా? వాళ్ళకే సంబంధం దున్నానికి? ఇది ఇది చట్టవిరుద్ధంగా దున్ని వాళ్ళు మొత్తం అరెస్ట్ చేయమని కోరుతా ఉన్నాం. అందులో దళితుల భూములు లాక్కోవడానికి వాళ్ళకే ఒక హక్కు ఇచ్చారు. ఒక్క అడుగు కూడా పెట్టడానికి వీలు లేదు. కమ్యూనిస్ట్ పార్టీ జనపడుతుంది. సాగు భూమి సాగు రాసిన పత్రాల్లో ఉంది, ఎంజాయ్మెంట్ రైట్ ఉంది, భూమి హక్కు వినియోగం చేసినటువంటి హక్కు ఉంది. అందులో దళితుకి ఇవ్వాల్సిన ఉన్నటువంటి అనుభవిస్తున్న భూమిని లాక్కొని మీకు పది సెంట్లు ఇస్తావని చెప్పేసి అంటే అంటే మా భూములు లాక్కొని మాకు దానం ఇస్తావా? ఎంత పొగరాయా మీకు అసలు? ఎవరు దీని సంగతి తేల్సి వస్తుంది. దీన్ని అంగీకరించే ప్రసక్తి లేదు. ఈసారి వాళ్ళు దున్నానికి వస్తే మొత్తం వాళ్ళు పెట్టి కట్టేయండి. ఈ భూమి ఎవరైనా సాగు.